మరకల్ని ఎలా వదలగొట్టాలి, ఇంకు మరకల్ని ఎలా వదలగొట్టాలి అనేది మీకు నేను చూపిస్తానండి. ఇది మా వారి బనీనండి. సో 2 వారాల క్రితం దీని మీద ఇంకు పడిందండి. ఇంకు పడి ఇలా మరక పడింది. సో అంటే ఇది 2 వీక్స్ బ్యాక్ బాగా డ్రై అయిపోయి ఇంకు అంతా కూడా ఆవిరై బట్టలోకి ఇంకిపోయింది. సో ఇట్లా ఇంకిపోయిన ఇంకును కూడా, ఇంకు మరకను కూడా నేను ఎలా పోగొడతాను ఈ శానిటైజర్తో అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. సో మీరు సంవత్సరాల తడబడి ఇంకు మరకలు పట్టిన తెల్లటి వస్త్రాలను కూడా మీరు చక్కగా ఇలా క్లీన్ చేసుకొని వాడుకోవచ్చు. సో చూడండి, నేను ఎక్కడైతే ఇంక్ మార్క్ ఉందో అక్కడ ఒక డ్రాప్ శానిటైజర్ జెల్ అనేది వేసుకొని 2 బొటన వేళ్ల సాయంతో దాన్ని రబ్ చేస్తున్నానండి. సో గమనించండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఆ జెల్ ఎవాపరేట్ అవ్వగానే మళ్ళీ ఇంకొంచెం జెల్ అదే స్పాట్లో వేసుకొని మళ్ళీ దాన్ని 2 బొటన వేళ్ల సాయంతో ఇలా రబ్ చేస్తున్నాను. ఇలా ఒక 10 మినిట్స్ చేశానండి అంతే. అబ్జర్వ్ చేయండి, నేను ఎక్కడా కూడా మీకు క్లిప్స్ అనేది కట్ చేయకుండా చూపిస్తున్నాను. అంటే ఆ బ్లూ కలర్ అనేది ఎలా వ్యానిష్ అవుతూ, అంటే ఎలా మాయమవుతూ వస్తుందో ఈ శానిటైజర్ వలన చూడండి. మళ్ళీ ఇంకొంచెం శానిటైజర్ వేసుకొని మళ్ళీ అలా 2 చేతులు బొట్టన వేళ్లతో ఇలా రబ్ చేసుకుంటున్నానండి. చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో ఫస్ట్ చూపించిన దానికి ఇప్పటికి. సో ఇలా మీరు బొట్టన వేళ్లతో రబ్ చేయలేకపోతే మీరు ఏంటంటే మళ్ళీ ఆ జెల్ ఎవాపరేట్ అవగానే మళ్ళీ ఇంకొంచెం జెల్ అనేది వేసుకొని దాని మీద ఒక టూత్ బ్రష్ సాయంతో, అంటే మీరు వాడేసిన టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, అది దాని సాయంతో ఇలా వేసుకుని ఇలా రబ్ చేసుకోవచ్చండి. కాస్త ఓపిక్గా చేసుకోవాలంటే ఒక 10 నిమిషాలు మీరు ఇలా కేటాయించగలిగితే మీకు సులువుగా పని అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను మీకు చూపించిన కలర్కి ఇప్పుడు కలర్కి ఎంత తేడా వచ్చిందో. వందలకు వందలు మనం లాండ్రీలకి, డ్రై క్లీనర్లకి ఇస్తుంటామండి, అయినా మరకలు పోవు. ఇలా మీరు ఇంట్లో వేస్ట్గా పడేసి పెట్టిన శానిటైజర్ బాటిల్స్ని యూస్ చేసి ఇలా ఇంక్ మార్క్స్ని, స్కెచ్ మార్క్స్ని, కలర్స్ని కూడా ఈజీగా వదులుకొట్టుకోవచ్చండి. తెల్లటి వస్త్రాలకి కాదండి, రంగు బట్టలకు కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందండి. వాషింగ్ మిషన్లో వేసేసినప్పుడు దాని కలర్ దీనికి, దీని కలర్ దానికి అంటుకుంటుంటే ఒక్కోసారి ముద్దలు ముద్దలుగా అంటుకుంటుంది. సో ఆ ముద్దలుగా అంటుకున్న దాని మీద ఇలా శానిటైజర్ వేసి రబ్ చేయండి. ఒక 10 మినిట్స్ మీరు కేటాయించగలిగితే ఆ బట్టలు మళ్ళీ మీరు రీయూజ్ చేసుకోవచ్చండి. కానీ నా టార్గెట్ వైట్ బట్టలు కాబట్టి మీకు వైట్ బట్టలు అనేది చూపిస్తున్నాను. సో చూడండి, మీకు డిఫరెన్స్ చూపించాలని ఇలా నీళ్ళల్లో గుంజి చూపిస్తున్నానండి. మీరు డీప్గా అబ్జర్వ్ చేస్తేనే మీకు మరక కనిపిస్తుంది, లేకపోతే అసలు మరక కూడా కనిపించదండి. చూడండి, వీటిని మీరు డిటర్జెంట్తో ఉతకడము, మళ్ళీ గుంజడము అనేది అవసరం లేదండి. ఇలా శానిటైజర్తో క్లీన్ చేసిన తర్వాత గండం మీద అలా తీగ మీద ఆరేసేసుకొని లోపల పెట్టేసుకోవచ్చండి. ఎందుకంటే శానిటైజర్ మంచి వాసన వస్తుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. దీనివల్ల మీ చేతులు పాడవు, మీ బట్టలు చిరగవు, తెరలు రావడం జరగదు, చీకిపోవడం జరగదు, క్లాత్ కూడా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, సో చూస్తున్నారు కదా, ఇలాగా తెల్లటి వస్త్రాలకి ఏళ్ల తరబడి పడిన పెన్ మరకల్ని కానీ ఇంకు మరకల్ని కూడా మీరు సులువుగా పోగొట్టుకోవచ్చండి. మీకు కానీ నేను చూపించిన ఈ చిట్కా ఉపయోగకరం అనిపించి మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఫర్దర్గా ఇంకొన్ని మోటివేటింగ్గా ఉండి ఇంకొన్ని వీడియోస్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుందండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ టిప్ అనేది 10 మందికి ఖచ్చితంగా షేర్ చేయండి. ముఖ్యంగా అమ్మలకి ఎంతో ఉపయోగపడే tip. Thank you for watching.